బా బావత్తు, బావత్తుతో మనము పదాలు నేర్చుకుందాము. సబ్బు, స బు, బా కొమ్ముస్తే బు, బుకు బావత్తుస్తే బు, సబ్బు. కింద ఉంది కదా బావత్తు. అబ్బాయి, ఆ బా, బాకు దీర్ఘంస్తే బా, బాకు బావత్తుస్తే బా ఈ, యా గుడిస్తే ఈ, అబ్బాయి. బా కింద బావత్తు ఇచ్చారు కదా, అదే బావత్తు అన్నమాట. అలాంటి బావత్తుతో మనము పదాలు నేర్చుకుందాం. అక్షరాల కింద పద ఈ ఒత్తు వస్తుందన్నమాట బావత్తు. అలాంటి ఒత్తులతో వచ్చిన పదాలు నేర్చుకుందాము. అబ్బా, డబ్బు, డబ్బి, దెబ్బ, డబ్బా, దెబ్బ, ఉబ్బు, జుబ్బ, పుబ్బ, రుబ్బు, సిబ్బి, బొబ్బ. మబ్బు, డబ్బి, సుబ్బు, జబ్బు, అబ్బ, అంబ, గొబ్బి, సుబ్బి, బల్బు, గుబ్బ. మూడు అక్షరాల పదాలు నేర్చుకుందాము. నల్బది, లా కింద బావత్తు వచ్చింది కదా, అలాంటి బావత్తుతో వచ్చిన పదాలు నేర్చుకుందాం. నల్బది, రబ్బరు, బెబ్బులి, షర్బతు, ఉద్బోధ, కబ్బము, కొబ్బెర, ఎబ్బెట్టు, తబ్బిబ్బు, ఇబ్బంది, సుబ్బన్న, అబ్బాయి, దబ్బనం, ఉబ్బసం, ఉల్బము, దిగ్బలం, కాల్బంతి, నిర్బంధం. నెక్స్ట్ నాలుగు అక్షరాల పదాలు. గబ్బిలము, నిబ్బరము, ఉబ్బసము, షడ్బలము, కిల్బిషము, కాల్బలము, ఉల్పణము, జమ్మాలము, జంబాలము, కొబ్బరి చెట్టు, డబ్బా మూత, చేతి మీద బొబ్బ, ఇంటి ముందు గొబ్బి. చేతి మీద బొబ్బ, ఇంటి ముందు గొబ్బి. ఇవి నాలుగు అక్షరాల పదాలు. నెక్స్ట్ వాక్యాలు ఉన్నాయి, చూద్దాము బావత్తుతో. దెబ్బ పైన దెబ్బలాట, దెబ్బ పైన కొట్లాడుకోవడం. తాతకు జబ్బు చేసింది. దెబ్బ మీద దబ్బ చెట్టు ఉన్నది. దెబ్బ మీద దబ్బ చెట్టు ఉందంట. సుబ్బారావు దబ్బున జారాడు. సుబ్బారావు జారి పన్నాడు అని. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. కొబ్బరి చెట్టు మీద రబ్బరు బంతి. సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు. కారు మబ్బులతో వాన కురిసింది. అబ్బాయి జుబ్బాకు బురద అంటింది. అబ్బాయి కొబ్బరి తిని ఇబ్బంది పడ్డాడు. ఇవి బావతుతో పదాలు, వాక్యాలు అన్నమాట. వాక్యాలు బాగున్నాయి కదా, బాగా చదువుతూ ఉండాలి పిల్లలు. చదువుతూ ఉంటే బావత్తు గుర్తుపట్టగలరు, రాయగలరు. చదువుతూ ఉంటారు కదా.